మేము మధ్యప్రదేశ్లో షూటింగ్ చేస్తున్నాం, భోపాల్ డిస్టిక్లో. ఇక్కడ ఈ పరిసర ప్రాంతాల్లో 10 డేస్ షూటింగ్ చేయాలని చేస్తున్నాము. ఇక్కడ ఫైట్ సీక్వెన్స్, అలాగే అజయ్ సార్ మీద సాంగ్ ఇక్కడే ప్లాన్ చేస్తున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటే అజయ్ సార్కి చాలా thanks చెప్పాలి. వెళ్తానంటే రెస్పాన్స్ బాగా welcome పలికి సారు మాకు బాగా సపోర్ట్ చేసి ముందుకెళ్ళండి, నేను వెనుకుండి నడిపిస్తానని చెప్పి సారు బాగా మాకు సపోర్ట్ చేశారు. Thank you sir, thank you sir, thank you sir. Okay.
Good and it's like completely family oriented subject. Please must in our theatre. ఇప్పుడే స్టార్ట్ అవుతుంది.
అందరికీ నమస్తే. ఎండ్లూరి ఎంటర్టైన్మెంట్స్ మీద ద బ్రెయిన్ అనే చిత్రాన్ని పాటూరులో ఇక్కడ షూటింగ్ చేస్తున్నాము. సో దీనికి జయచంద్ర ఒక క్యారెక్టర్ చేస్తున్నారు, అజయ్ సార్ లీడ్ క్యారెక్టర్ చేస్తున్నారు. సో తన్విక అనే అమ్మాయి చేస్తున్నారు. జశ్వంత్ గారు ఇంకో ముఖ్యమైన పాత్రలో చేస్తున్నారు. సో దివ్యాని పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ చేస్తున్నారు. దీనికి వచ్చి రైటర్గా వి ఉమాశంకర్ గారు, తర్వాత అజయ్ ఘోష్ గారు, జ్యోతి గారు, శరత్ లోహియా గారు, గణేష్ వెంకటరమణ గారు అందరూ ఈ సినిమాలో చేస్తున్నారు. సో ఒక మంచి కథని, ఒక డిఫరెంట్ ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్ని బేస్ చేసుకొని ఈ చిత్రాన్ని తెరకెక్కించడం జరుగుతుంది. ఇప్పుడు యువత ఎలా వెళ్ళిపోతున్నారు, లేడీస్ యొక్క మైండ్ సెట్స్ ఎలా ఉన్నాయి, ఒక మంచి సమాజానికి ఒక మంచి మెసేజ్ టైప్ ఆఫ్ ఇద్దామని చెప్పేసి ద బ్రెయిన్ అనే చిత్రాన్ని ఎంచుకోవడం జరిగింది. సో త్వరలోనే ఈ చిత్రాన్ని మధ్యప్రదేశ్లో కూడా భోపాల్ ఒక 20 డేస్ అక్కడ ఒక షెడ్యూల్ చేయబోతున్నాం. ఇక్కడ ఒక 10 డేస్ ఈ షెడ్యూల్ ఇక్కడ ఉంటుంది. యాక్షన్ సీక్వెన్స్ని కూడా ఇక్కడ చిత్రీకరిస్తున్నాం. సో ఇక్కడికి వచ్చాము. ఇక్కడ మనకి ఈ లొకేషన్లో కూడా ఇక్కడ సార్ వాళ్ళందరూ కూడా ఇక్కడ మంచిగా మాకు సపోర్ట్ చేస్తున్నారు. Thank you. ఇక్కడికి వచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా thank you అండి. Thank you so much.
ఈ ఫిలిం గురించి ఇక్కడ చిత్తూరు పరిసర ప్రాంతాల్లో షూటింగ్ చేస్తున్నాం మేము. చాలా హ్యాపీగా ఉంది చిత్తూరు రావడం, ఇక్కడ షూటింగ్ చేయడం చాలా ఆనందంగా ఉంది ఫస్ట్ విషయం. అలానే మా డైరెక్టర్ అశ్విన్ ఒక కొత్త కొత్త పాయింట్, కొత్తదంటే ఒక ఈరోజు సొసైటీలో జరుగుతున్న చాలా రిలవెంట్గా ఉన్న ఒక హాట్ టాపిక్ మీద ఒక కథ తీసుకొచ్చాను నా దగ్గరికి. నాకు బాగా నచ్చింది సబ్జెక్ట్ అంతా కూడా. సోషల్ మెసేజ్ ఉంది ఇందులో కొంత, హ్యూమన్ రిలేషన్స్ మీద బేస్ చేసిన కథ చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది నాకు. సో వెంటనే ఒప్పుకోవడం జరిగింది. అండ్ కొత్త ప్రొడ్యూసర్స్, ఆల్మోస్ట్ కొత్త ప్రొడ్యూసర్స్ అందరూ కలిసి చేస్తున్నారు ఫిలిము. విషెస్ లక్, మా టీం అందరూ కూడా మంచి లక్, మంచి జరగాలని కోరుకోండి. And thank you, thank you for the media. ఇక్కడికి వచ్చిన మీడియా అందరికీ కూడా, ఇక్కడ ఉన్న లోకల్ అందరూ కూడా మాకు బాగా హెల్ప్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. Thank you for that. Thank you.
నమస్కారం, నా పేరు తాన్విక. సో ఇది నాకు ఫస్ట్ మూవీ తెలుగు. ఈవెన్ నాకు తెలుగు మూవీ చేయడానికి చాలా ఇష్టం.
సో ఈ మూవీ ఎస్పెషల్లీ చాలా డిఫరెంట్గా ఉంది. ఆల్రెడీ సార్ చెప్పారు. సో నా క్యారెక్టర్ మంచి మంచి లైక్ బాగుంది. So specially thanks to director sir Ashwin and then Siddhu గారికి, ఎందుకంటే ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చేసారు. ఎస్పెషల్లీ ఇది chance, big opportunity for me. Thanks to everyone. Thank you. చాలా మూవీ చేసేసాను హ్యాస్ ఏ 5 to 6 movie.
ఎన్ని మూవీలు చేశారండి?
So Bhojpuri and then Hindi movie, అది కూడా లీడ్గా చేసేసాను. ఇది తెలుగు ఫస్ట్ మూవీ నాకు. అండ్ then two more movie కూడా ఉంది. ఫస్ట్ ఇది స్టార్ట్ అవుతుంది. సో అందుకే నాకు చాలా హ్యాపీగా ఫీల్ ఉంది. So thank you.
Particular భోపాల్ అక్కడ షూటింగ్ కూడా జరుగుతుంది.
అదే భూపాల్ అని చెప్పారు.
మంచి లొకేషన్స్ చాలా బాగుంటాయి మధ్యప్రదేశ్ అండ్ ఆల్. అక్కడ కూడా కొంత పార్ట్ షూట్ చేస్తున్నాం. అది కూడా పర్టికులర్గా భోపాల్ అనే దగ్గర జరుగుతుంది.
ఆల్రెడీ మీరు చేశారు కదా 2000.
99, 2000 నుంచి.
25 ఏండ్లు.
25 ఇయర్స్.
నా పేరు ఆర్కే నాయుడు. ఈ సినిమాలో సార్కి ఫాదర్ క్యారెక్టర్ చేస్తున్నా. మంచి ఆపర్చునిటీ వచ్చింది నాకు. కొంచెం డిఫరెంట్ సబ్జెక్టు. సార్ చెప్పినట్టు రిలేషన్స్ మీద ఎట్లాగా మనం ఫ్యామిలీ మెంబర్స్ ఎట్లా సఫర్ అవుతారు ఏంటి అనే కాన్సెప్ట్ మీద ఈ సినిమా తీస్తున్నారు. సో ముందు ముందు మీకు ఫ్యూచర్లో తెలుస్తుంది ఈ సినిమా ఏంటనేది. Sir, once again thank you for this opportunity, sir. Hope so sir, మీకు కూడా working with. Thank you so much, sir, pleasure, and that's it అండి.